రీసెంట్గా ఒక ఆవిడ యూపీలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యాక వాళ్ళ బిడ్డ కనిపించలేదని హాస్పిటల్ స్టాఫ్ని అడిగితే మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్పడంతో ఈవిడ ఏం చేసిందంటే కో కంప్లైంట్ చేసి కోర్టుకి వెళ్ళింది. కోర్టు సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చిందంటే, హాస్పిటల్లో డెలివరీ అయ్యాక బిడ్డని ఇంటికి చేర్చేంత వరకు, బిడ్డ ఇంటికి తీసుకెళ్లేంత వరకు పూర్తి బాధ్యత హాస్పిటల్ స్టాఫ్దే. ఒకవేళ అలా వాళ్ళు బాధ్యత వహించకపోతే హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఓన్లీ ఉత్తరప్రదేశ్కి మాత్రమే కాదు, మొత్తం ఓవరాల్ ఇండియాలో ఏ స్టేట్లో అయినా సరే ఇలా జరిగినట్లయితే ఆ హాస్పిటల్ యొక్క లైసెన్స్ రద్దు చేస్తారు. బిడ్డ డెలివరీ అయ్యాక ఇంటికి తీసుకెళ్ళేదాకా పూర్తి బాధ్యత హాస్పిటల్ స్టాఫ్దే. ఎందుకంటే వీళ్ళు కూడా ఆ పిల్లల్ని ఎవరికైనా ఇచ్చేసే అవకాశం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. అయితే దీని మీద మీ కామెంట్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.